కాకులు, కుక్క ఒక నీతి కథ. ఒక చెట్టుపై ఒక కాకుల గూడు ఉండేది. ఆ గూడులో చాలా కాకులు ఉండేవి. ఒకరోజు ఒక కుక్క ఆ చెట్టు కిందకు వచ్చింది. అది చెట్టు ఎక్కాలని ప్రయత్నించింది, కానీ ఎక్కలేకపోయింది. అప్పుడు ఒక కాకి కుక్కతో, నువ్వు చెట్టు ఎక్కలేవు ఎందుకంటే నీకు రెక్కలు లేవు. మేము రెక్కలు కలిగి ఉన్నాము కాబట్టి మేము ఎక్కగలము అని అంది. కుక్క నవ్వి, రెక్కలు మాత్రమే ముఖ్యమైనవి కావు. నేను బలంగా ఉన్నాను. నేను చెట్టును కొరికి దానిని కిందకు లాగగలను. అప్పుడు మీ గూడు నాకు దొరుకుతుంది అని అంది. కాకిలు ఆందోళన చెందాయి. అవి కుక్క చెప్పింది నిజమే అని అనుకున్నాయి. అవి ఏమి చేయాలో ఆలోచించాయి. చివరికి ఒక ఆలోచన వచ్చింది. అవి కుక్కతో, చెట్టు కింద ఒక బంగారు పాత్ర ఉంది. దానిని తీసుకురా అని చెప్పాయి. కుక్క చెట్టు కిందకు వెళ్లి బంగారు పాత్ర కోసం వెతకడం మొదలుపెట్టింది. కాని అక్కడ ఎటువంటి బంగారు పాత్ర లేదు. అది చాలా సేపు వెతికినా ఏమీ దొరకలేదు. ఆ సమయంలో కాకిలు తమ గూడు నుండి బయటకు ఎగిరి దూరంగా వెళ్ళిపోయాయి. నీతి: తెలివితేటలు బలానికంటే శక్తివంతమైనవి. ఈ కథ మనకు తెలివితేటలు ఎంత ముఖ్యమో చెబుతుంది. బలం ఉన్నా తెలివితేటలు లేకపోతే ఏ పని సాధ్యం కాదు. కాకిలు తమ తెలివితేటలతో కుక్కను మోసం చేసి తమ గూడును రక్షించుకున్నాయి. ఈ కథ మనకు చాలా ముఖ్యమైన పాఠం నేర్పిస్తుంది. జీవితంలో ఎదురయ్యే సమస్యలను పరిష్కరించడానికి తెలివితేటలను ఉపయోగించాలి. బలం ఎల్లప్పుడూ సమాధానం కాదు.